ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రియ. నేను ఒక పీజీ స్టూడెంట్ని. సిటీ నుంచి మా ఊరికి వెళ్ళనాకి బస్ స్టాండ్కి వచ్చాను. తీరా వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయిందని. ఆ క్షణంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలోపు పక్క నుంచి ఒక అంకుల్ వచ్చి, అమ్మా ఎక్కడికి వెళ్ళాలిరా నువ్వు అని అడిగాడు. దానికి నేను మాది రామాపురం అని చెప్పగానే అతను చేతిలో ఉన్న వాటర్ బాటిల్ సడన్ గా కింద పడిపోయింది. నేను అతను చూసి అతను ఎందుకు ఇంత భయపడుతున్నాడు, అసలు మా ఊరి పేరు చెప్తేనే తన వాటర్ బాటిల్ ఎందుకు వదిలేశాడు అనే ఆలోచనలో పడ్డాను. ఇంతలోపు అతను సడన్ గా, అమ్మా అటు సైడ్ వెళ్ళకమ్మా, రాత్రులు అసలే వెళ్ళకమ్మా, పొద్దున వెళ్ది కానీ మీ ఊరు అని చెప్పగానే నేను తలబడుతూ, ఏమైంది అంకుల్, మీరు బానే ఉన్నారా అని నేను అడిగాను. దానికి తను, ఆ నేను బానే ఉన్నానమ్మా, నువ్వు మాత్రం దయచేసి రాత్రులు మీ ఊరు వెళ్ళకమ్మా, ఈ రాత్రి మీ ఊరు వెళ్ళకమ్మా, పొద్దున బస్సుకి వెళ్ళిపోదు గాని అని చెప్పడంతో నేను కూడా ఆగి, ఆ సరే అంకుల్ అని చెప్పాను. అసలు మా ఊర్లో ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు. ఎందుకంటే నేను పీజీ కోసం 4 years హాస్టల్లో ఉన్నాను. సో దానికి సంబంధించి నాకు మా ఊరు గురించి ఏమీ తెలియదు. కానీ ఈ మధ్యన మా ఊరంటే చాలు జనాలు ఎందుకో భయపడుతున్నారు. అది కాకుండా రావులపాలెం రాత్రులు నిషేధమని బోర్డు కూడా పెట్టారంట. ఆ విషయం మొన్న మా అమ్మ ఫోన్ చేస్తే నాకు చెప్పింది. ఈ విషయం నేను మర్చిపోయి ఈ టైంలో మా ఊరికి వెళ్ళడానికి బయలుదేరాను. ఏదైనా సరే రేపు మార్నింగే బయలుదేరుతాను అని చెప్పి అక్కడ బ్యాగ్ పెట్టి ప్రియ అక్కడే ఉన్న బల్ల మీద పడుకుంది. అలా చూడగా చూడగా ఉదయం అయ్యింది. ఉదయం 4:50 అయ్యింది. ఇంతలోపు ఫస్ట్ బస్సు వచ్చింది. అది ఎక్కి ఒక టికెట్ తీసుకున్నాను. రామాపురం ఒక టికెట్ ఇవ్వండి అనగానే ఆ కండక్టర్ కూడా వణికిపోయాడు. అలాగే టికెట్ తీసుకుని విండో సీట్ దగ్గర కూర్చున్నాను. అలా ప్రయాణం కొనసాగింది. అసలు మా ఊరు అంటే ఎందుకు అందరూ భయపడుతున్నారు, ఈ మధ్యన మా ఊర్లో ఎక్కువ మంది చనిపోతున్నారు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోపు కండక్టర్ అరవడం మొదలెట్టాడు. అమ్మ రావులపాలెం వచ్చింది, దిగాలి దిగాలి అని అరుస్తుంటే వెంటనే నేను లేచి, ఆ అన్న ఇక్కడ ఆపన్నా అని చెప్పి బస్టాండ్ దగ్గర దిగేశాను. అలా దిగి అటు ఇటు చూస్తున్నాను. అలా ఎదరికొచ్చాను. ఆ పక్కన చెరువు పక్కన ఒక బోర్డు ఉంది. బోర్డు దగ్గరికి వెళ్ళి నుంచుంటే నాకు అర్థమైంది ఏంటంటే పెద్ద పెద్ద అక్షరాలతో రావులపాలెం రాత్రుల నిషేధం అని రాసి ఉంది. చదువుతూ ఆ బోర్డును పట్టుకుందామని చెయ్యి అలా ముందుకు చాచాను. ఇంతలోపు వెనక నుంచి ఎవరో నా భుజం మీద చేవేశారు. వెనక్కి తిరిగి చూస్తే మా అన్నయ్య. ఎర్ర తల్లి, ప్రయాణం ఎలా జరిగింది అని అడిగాడు. దానికి నేను ఆ అన్నయ్య బాగానే జరిగింది అని చెప్పాను. నా లగేజ్ బ్యాగ్ తీసుకుని మా అన్నయ్యతో పాటు నేను నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఇంటికైతే చేరుకున్నాను.
ఇది ఇలా ఉంది. నేను గుమ్మం తొక్కుతున్నాను అనిపించుకుని మా అమ్మ లోపల నుంచి ఏ ఆగవే అంటూ పరుగు పరుగున వచ్చి అక్కడ నన్ను నుంచోబెట్టి గుడ్డు ఎండుమిరగాయలు కలిపి దిష్టి తీసింది. అమ్మ ఏంటమ్మా ఇది అని నేనంటే, చుప్ నువ్వు మాట్లాడుకు, నీకేం తెలీదు అని చెప్పి గడప బయట నుంచుని దిష్టి తీసి నువ్వు లోపలికి నడు నేను వస్తాను అని చెప్పి ఆ దిష్టి మిరగాయలు పడిసేసి వచ్చింది. అలా లోపలికి రాగానే నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. నేను పట్నం నుంచి వచ్చానని అమ్మ నా కోసం చికెన్ కూర వండింది. శుభ్రంగా తిని నాన్నతో ఇలానే అన్నాను, నాన్న అసలు మన ఊర్లో ఏం జరుగుతుంది నాన్న, అసలు రావులపాలెం రాత్రులు రావద్దని ఎందుకు రాస్తారు నాన్న అని నేను అడగడంతో అప్పుడే మా అమ్మ చీపురు కట్ట తీసుకుని, ఏయ్ నీకెప్పుడు ఇవే గ్యాస్ అని చెప్పి ఆ చీపురు కట్టతో నాకు మళ్ళీ డిష్ తీసి, అసలు ఏం జరుగుతుందమ్మా, నేను ఏమిచ్చినా డిష్ తీసినావెందుకు, అసలు ఏం జరుగుతుందో చెప్పు అని నేను అడగడంతో మా నాన్న, అదేం లేదమ్మా, పోయినసారి నేను హాస్టల్లో చేర్పించి వచ్చిన తర్వాత ఊరిలో ఏం జరిగిందంటే అని చెప్తుండగా అమ్మ అప్పుడు ఏవండి చెప్పకండి అని సైగలు చేసి దానికి నాన్న ఆగిపోయా. నాన్న ఇప్పుడు చెప్పలేదంటే నా మీదొట్టి అని నేను అనడంతో సరే అని చెప్పి ఎప్పటికైనా తెలియాలి బిడ్డకి అని చెప్పి మా నాన్న చెప్పడం మొదలెట్టాడు. యామని రాజు భార్యాభర్తలు వాళ్ళు మన ఊరికి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత మన ఊరి వాళ్ళందరూ వాళ్ళతో చాలా కలవిడిగా ఉన్నారు. యామినికి పిల్లలంటే చాలా ఇష్టం. వాళ్ళకి సంతానం కలగట్లేదు. వాళ్ళు ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళి జాతకం చూపించుకున్నారు. వాళ్ళకి ఏం చెప్పారో మాకు తెలియదు. కానీ ఒకనాడు నుంచి యామిని దగ్గరికి ట్యూషన్కి వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతూ ఉన్నారు. ఈ విషయం తెలిసిన ఊరి జనాలకు మొత్తం కోపంతో రగిలిపోయారు. అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోకుండానే ఊరి జనాలు మొత్తం కలిసి వీళ్ళిద్దరు ఏదో చేస్తుంటారని అనుకుని ఊరు పెద్ద కలిసి ఇదంతా చెప్పారు. ఊరు పెద్ద ఇంటితో పాటు వాళ్ళని తగలబెట్టేయమని చెప్పాడు. అందుకు వీళ్ళందరూ కలిసి యామినిని, యామిని భర్త రాజుని ఇద్దరిని ఇంట్లో పెట్టి తాళం వేసి వాళ్ళ ఇల్లుతో పాటు వాళ్ళని కాల్చారు. వాళ్ళు అరిచిన అరుపులు ఊరి చివరి దాకా వినిపించాయి. అంటే ఊరి మొత్తానికి వాళ్ళ చావు వినిపించింది. అంతే. అప్పటికి యామిని కొడుపుతో ఉండడంతో తన ఆత్మ శాంతించక దెయ్యం కింద మారి రాత్రులు ఎవరు కనిపిస్తే వాళ్ళని ఘోరతి ఘోరంగా చంపుతుంది ఆ యామిని. నాన్న నాతో చెప్పడంతో నాకు ఇంకా నోట నిండా మాట రాలేదు. మా ఊరు ఇంత పెద్ద తప్పు చేసిందా అని నాకు అనిపించింది. నిజంగా యామిని పిల్లలు ఇష్టముంటే పిల్లల్ని ఎందుకు చంపుతుంది అన్న ప్రశ్న ఇంకా నాకు మనసులో మెదలాడుతుంది. కోపానికి ఈ ఊరు బలైపోతుందా అన్న ప్రశ్న ఇంకా నా మనసులో మెదలాడుతుంది. ఇది ఇలా ఉండగా అలా యామిని గురించి ఆలోచిస్తూ పడుకున్న నాకు ఎప్పుడు ఉదయం అయిందో తెలియలేదు. ఇంతలోపు ఊరిలో దండోర వేశారు, ఎవరో చెట్టుకు వేలాడుతున్నారని. అది తెలిసిన నాకు నా చేతిలో ఉన్న మంచినీళ్ళ గ్లాస్ కింద పడింది. అంటే ఈ చావులు ఆరంభం మాత్రమే. వీడియోలు ఎంత అవుతుందని 2 వీడియోస్ కింద చేశాను. సో ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూడండి. ఆ వీడియో చాలా భయంకరంగా ఉంది. దీనికి సీక్వెల్గా వచ్చే వీడియో చాలా భయపెడుతుంది మిమ్మల్ని. మన వీడియోస్ నచ్చితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.